Disclaimer, the content on Telugu Tech Squad is for informational purposes only. We make no representations as to the accuracy or completeness of any information on the site or found by following any link on the site. Telugu Tech Squad will not be liable for any errors or omissions, nor for the availability of this information. We will not be liable for any losses, injuries, or damages from the display or use of this information. Affiliate disclaimer: Telugu Tech Squad participates in affiliate marketing programs and may earn commissions on purchases made through our links. These affiliations do not influence our content. Contact us for any questions. Please contact us at web links.
Guys, ఇది వచ్చేసి సోలార్ ఎయిర్ ఫ్రెషనర్. ఇది మన కార్ డాష్ బోర్డ్లో ఫిక్స్ చేసుకోవాలి. ఇందులో మనము ఎయిర్ ఫ్రెషనర్ టాబ్లెట్ అయితే వేయాలి. వేసిన తర్వాత ఇది సోలార్తో రన్ అవుతుంది కాబట్టి కంప్లీట్గా ఇలా అట్రాక్ట్గా తిరుగుతూనే ఉంటుంది. సో ఇది మనకు పవర్ ఎక్స్ట్రా పవర్ అవసరం లేదు. ఈ ప్రోడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, ఒకసారి చెక్. గైస్, ఇది వచ్చేసి స్పై కెమెరా డిటెక్టర్. ఈ గ్యాడ్జెట్ ఏంటంటే నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను, ఒకసారి చూడండి. ఇది మధ్యలో లెన్స్ అండ్ బ్యాక్లో ఏంటంటే మనకు ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి. ఎక్కడైతే ఎల్ఈడి లైట్స్ బ్లింక్ అవుతున్నాయో అక్కడ స్పై కెమెరా డిటెక్ట్ చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మధ్యలో లెన్స్ కింద చూస్తే మనకు స్పై కెమెరా ఈజీ కనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రొడక్ట్ లింక్ మీకు కావాలనుకుంటే I want అని కామెంట్ చేయండి, లేదంటే బయోలో లింక్ ఉంది, అక్కడ నుంచి చెక్ చేయండి. గైస్, ఈ గ్యాజెట్ వచ్చేసి type C to type C extender. ఇది మనం ల్యాప్టాప్స్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ యాజ్ వెల్ యాజ్ ఇంకోటి ఏంటంటే ఐఫోన్ అండ్ ఆండ్రాయిడ్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఈజీగా డేటా షేర్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం గేమ్స్ ఆడుతూ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇది ఆండ్రాయిడ్ అండ్ ఐఫోన్ కూడా అవైలబుల్ ఉంది. ప్రొడక్ట్ లింక్ అండ్ బయోలో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. గైస్, మీరు ఎక్కువ ట్రావెల్ చేస్తుంటారు అయితే ఈ పోర్ట్రానిక్ పవర్ బ్యాంక్ మీకు చాలా యూస్ఫుల్ అనమాట. ఇది వైర్లెస్లీ మీకు ఫిఫ్టీన్ what fast charging అయితే సపోర్ట్ చేస్తుంది. అండ్ విత్ టైప్ సి నుంచి వచ్చేసి twenty two watt fast charging అయితే సపోర్ట్ చేస్తుంది. యూఎస్బీ నుంచి ట్వంటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ మనకు పవర్ బటన్ కూడా ఇచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో డిజిటల్ డిస్ప్లే అనేది ప్రొవైడ్ చేశారు. ఇందులో మనం ఛార్జింగ్ ఎంత ఉందో కూడా చూసుకోవచ్చు. ఛార్జింగ్ పెట్టేటప్పుడు కూడా మనకు ఇండికేషన్ అయితే వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రొడక్ట్ ఈ ప్రొడక్ట్ లింక్ బయోలో కూడా ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. గైస్, ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ బ్యాట్ అనమాట. ఇది మనం యూఎస్బీ నుంచి కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో టూ టైప్స్ ఆఫ్ మోడ్స్ ఉన్నాయి. మనం రెగ్యులర్గా వాడే బ్యాట్ మోడ్ లాగా వాడే యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా పవర్ అయితే ఆన్ చేసుకొని ఇటు మాన్యువల్ బటన్ అయితే ప్రెస్ చేస్తుండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే యాక్టివ్ మోడ్ కూడా ఉంది. ఇందులో మనకి యాక్టివ్ మోడ్ ఆన్ చేసినప్పుడు ఏంటంటే పవర్ అనేది యాక్టివ్లో రన్ అవుతుంది. అండ్ కింద స్టాండ్ అయితే ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసిన తర్వాత మనం యాక్టివ్ మోడ్ ఆన్ చేసుకుంటే లైట్ అయితే వెలుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది చాలా డిఫరెంట్ టైప్ యూనిక్గా ఉంటుంది. ఇది మనం రెగ్యులర్ బ్యాట్ కన్నా చూసుకుంటే ఇది చాలా డిఫరెంట్ అండ్ యూనిక్. మీకు బ్యాట్ కావాలంటే బ్యాట్ అని కామెంట్ చేయండి, మీకు డైరెక్ట్ డిఎం చేస్తాను. బయోలో కూడా లింక్ ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీ ప్రోడక్ట్ని లింక్ చెక్ చేయండి. గైస్, ఇది వచ్చేసి నార్మల్ కేబుల్ ఇది. అండ్ ఇది వచ్చేసి డిఫరెంట్ టైప్ అనమాట. అంటే రెగ్యులర్గా వాడే కేబుల్ కన్నా ఇది డిఫరెంట్ అనమాట. రెగ్యులర్ వాడే కేబుల్ కట్ చేసినట్టయితే వర్క్ చేయదు. అండ్ ఈ కేబుల్ కట్ చేసినా కానీ మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా స్టిక్ చేసేయచ్చు. స్టిక్ చేయగానే మళ్ళీ ఛార్జ్ అయితే అవుతుంది అన్నమాట. అండ్ రెగ్యులర్ కేబుల్ కట్ చేస్తే వర్క్ చేయదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాలా బిల్డ్ క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రొడక్ట్ లింక్ మీకు కావాలనుకుంటే బయోలో లింక్ ఉంది, వెళ్ళి చెక్ చేయండి. గైస్, ఇది వచ్చేసి ఎయిర్ ట్యాగ్ అనమాట. ఇది మనకు అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇది ఇందులో మనం ఎయిర్ ట్యాగ్ అయితే ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసిన తర్వాత ఇలా ఫిక్స్ చేసుకోవాలి. అండ్ ఫిక్స్ చేసుకొని ఇందులో చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఇలా ఇందులో మల్టిపుల్ టూల్స్ ఉన్నాయి. ఇది మనం ఇక్కడ ట్రావెల్ చేసినప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ ప్రొడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, వెళ్ళి చెక్ చేయండి.
గైస్, ఇది వచ్చేసి మినీ ట్రైపాడ్. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను, ఒకసారి చూడండి. ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది మీరు మొబైల్ ప్లేస్ చేసుకునే హోల్డర్ ఇది. అండ్ ఇందులో చాలా చిన్న రిమోట్ కూడా ఇచ్చారు ఇది కంట్రోల్ చేసుకోనికి. ఈ మొబైల్ అనేది మనం చాలా యాంగిల్స్లో పేస్ట్ చేసుకోవచ్చు. ఈ ప్రొడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. గైస్, ఇది వచ్చేసి మినీ పవర్ బ్యాంక్ అనమాట. ఒకసారి చూడండి, చాలా చిన్నగా అవుతుంది ఇది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇది చాలా యూనిక్గా ఉంటుంది. ఇంకోటి చూడండి ఒకసారి, ఇది ఈజీగా మనం ట్రావెల్ చేసేటప్పుడు ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఇందులో టైప్ సి పోర్ట్ ఉంది అండ్ లైట్నింగ్ పోర్ట్ కూడా ఉంది. దీంతో ఏంటంటే మనం ఆండ్రాయిడ్ అండ్ ఐఫోన్ కూడా ఈజీగా ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో five thousand M A H power bank అయితే ఉంది అనమాట. ఇది ఇది ప్రొడక్ట్ లింక్ అయితే మన బయోలో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్. గైస్, ఇది వచ్చేసి స్మార్ట్ లాక్ సెన్సర్. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను, ఒకసారి చూడండి. బిల్డ్ క్వాలిటీ కూడా ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. ఇది ఫింగర్ ప్రింట్ సెన్సర్ అనమాట. ఇండికేషన్ లైట్ కూడా ఇచ్చారు. దీనికి బ్యాక్ సైడ్లో ఛార్జింగ్ పోర్ట్ కూడా ఇచ్చారు. ఇది ఫింగర్ ప్రింట్ కానీ అన్లాక్ అయిపోయింది. ఇది లగేజ్ కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, మీరు తీసుకోవచ్చు. ఇది బిల్డ్ క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. ఇంకోటి వచ్చేసి ఇది వాటర్ ప్రూఫ్ తో రావడం వల్ల ఏంటంటే వర్షంలో పడ్డా కానీ మీకు ఎటువంటి డ్యామేజ్ అయితే కాదు. ఇది ప్రొడక్ట్ లింక్ అనేది మన బయోలో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.